నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. సంచలన వార్త, బద్దలైపోయే బ్రేకింగ్ న్యూస్. నారా లోకేష్ని అరెస్ట్ చేసిన అమెరికా పోలీసులు. తెలుగుదేశం పార్టీకి నిధులు సేకరించేందుకు అమెరికా వెళ్ళినటువంటి నారా లోకేష్ని మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ చేసి జైల్లో పెట్టినటువంటి అమెరికన్ పోలీసులు. ఈ వార్త తెలియగానే హుటాహుటిన బయలుదేరిన చంద్రబాబు నాయుడు. ఇది నేను చెప్తున్న మాట కాదు, నేనంటున్న మాట కాదు. ఒక పెద్ద ప్రాపగాండా, అసలు మనం ఊహించలేనంత ప్రాపగాండా వైసీపీ సోషల్ మీడియాలో చేస్తోంది. నేను చెప్తుంది కాదు, కావాలంటే మీరే చూడండి. ఫస్ట్ ఒక స్క్రీన్ షాట్ చూడండి. ఇది డాక్టర్ ప్రదీప్ చింత అంట, చాలా పేరున్నటువంటి వ్యక్తి, పైగా యూట్యూబ్లో ఫేమస్ అయినటువంటి వ్యక్తి, వైసీపీ పార్టీ తరపున గట్టిగా గళం వినిపించేటువంటి వ్యక్తి. సో పైగా డాక్టర్ కూడా. We report you decide, యుఎస్లో nara lokesh arrest అంటూ కూడా ఒక వీడియో చేసి మరీ పెట్టారు. ఆ తర్వాత ఇంకోటి దరువు టీవీ అట, అమెరికాలో nara lokesh arrest, హుటాహుటిన బయలుదేరిన చంద్రబాబు అంటూ కూడా ఒక ఏకంగా లైవే పెట్టేశారు. మరోటి న్యూస్ 220 అట, అమెరికాలో nara lokesh arrest అంటూ వీళ్ళు కాస్త క్వశ్చన్ మార్క్ పెట్టి సందేహాస్పదం అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఇంకోటి నగేష్ గంగుల అట, ఆయన సొంత ఛానల్లో అమెరికా పోలీసుల అదుపులో లోకేష్ అంటూ చిన్న క్వశ్చన్ మార్క్ కూడా తగిలించి చెప్పాల్సిందంతా చెప్పేశారు. మరోటి ఇది కూడా దరువు టీవీయే, లోకేష్ అరెస్టుపై లీక్ అయిన ఆడియో కాల్ కూడా ఏకంగా లీక్ అయిపోయిందట. ఇంకోటి లోకేష్ అమెరికాలో అరెస్ట్ అయితే ఇక్కడ tdp పరిస్థితి ఏంటి అంటూ ఇది కూడా దరువు టీవీ ఏకంగా నారా లోకేష్ని కటకటాల వెనక్కి పెడుతూ విషణ్ణవదనంతో ఉన్న చంద్రబాబు నాయుడు ఫోటో వేస్తూ మరి ఒక వార్త, ఒక వీడియో హల్చల్ చేస్తోంది. మహేష్ రెడ్డి సేలం అంట, అతని ఛానల్లో పెట్టినటువంటి న్యూస్ ఏంటంటే నారా లోకేష్ అమెరికాలో అరెస్ట్, బ్రాహ్మణి మహేష్ భార్య నమ్రతతో అని చెప్పేసి ఒక ఫోటో ఒకటి పెట్టాడు. బ్రాహ్మణి అనేటటువంటి పేరు కూడా సరిగ్గా రాయటం రాలా, అది వేరే విషయం. ఆ వార్త. ఇక ప్రజా చైతన్యం, ఇది కూడా అచ్చంగా వైసీపీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్. చంద్రబాబుకు భారీ షాక్, అమెరికాలో nara lokesh arrest, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో వచ్చిందంట, సోషల్ మీడియాలో వైరల్ కూడా అవుతుందట అది. అరే బాబు, నారా లోకేష్ అడ్మిన్ అదొక్కటి పోస్ట్ చేస్తే అమెరికా పోలీసుల అదుపులో నుండి వచ్చేస్తాడు కదా అంటూ ఒక సలహా ఇస్తూ యువా టీవీ అట. సో దాంట్లో ఒక వార్త. ఇక జనం మాటట, అమెరికాలో nara lokesh arrest, హుటాహుటిన బయలుదేరిన చంద్రబాబు అంటూ ఒక వార్త. అసలైన కథ పంచ్ ప్రభాకర్, అమెరికాలో nara lokesh arrest, అక్కడ చక్రం తిప్పిన పంచ్, అంటే ఆయన చక్రం తిప్పడంతోనే అరెస్ట్ అయిపోయినట్లుగా అర్థం వచ్చేలా ఒక వార్త.
అదే జనం మాట అనేటటువంటి ఛానల్లో మరొకటి, కడ్రాయర్ తీసి కొడుతున్నారట, ఇంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టుగా అమెరికాలో అరెస్ట్ అయ్యాడు అంటూ పంచ్ ప్రభాకర్ చేసినటువంటి కామెంట్స్ని, గతంలో స్విమ్మింగ్ పూల్లో నారా లోకేష్ దిగినటువంటి ఫోటోలని పెట్టేసి మొత్తానికి ఓ తమ్మునేలు క్రియేట్ చేసేసి అరెస్ట్ చేశారన్నట్టుగా ఒక బిల్డప్ కలరింగ్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ మరొక వార్త. ఇక టుడే టు మిర్రర్ అనే మరో ఛానల్లో నారా లోకేష్ అరెస్ట్, కార్యకర్తలతో చంద్రబాబు మాట్లాడిన మాటలు వింటే అరెస్ట్ అయిపోయాడట, కార్యకర్తలతో చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా ఆడియో లీకుల రూపంలో వచ్చేసాయట, లీక్ అయిన ఆడియో కాల్ అంటూ ఒక వీడియో. ఇన్ని వీడియోలు, ఇంత ప్రాపగాండా. నేను చూసింది, నాకు కనిపించింది, నేను జస్ట్ కాస్త ఒక 5-10 నిమిషాలు టైం కేటాయించి తవ్వి తీస్తేనే ఇన్ని వార్తలు బయటకు వచ్చాయే. మరి ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో, ట్విట్టర్లో ఎంత హల్చల్ చేస్తుందో ఇలాంటి దుర్మార్గపు ప్రాపగాండ అంటే చెప్పనక్కర్లేదు. సో ఈ వీడియో పెట్టిన వాళ్ళందరికీ, ఇది నిజమని నమ్ముతున్న వాళ్ళందరికీ నేను చెప్పే మాట ఒక్కటే, రండి, మీరు హైదరాబాద్ రండి. మా యొక్క ఛానల్ అడ్రస్ కూడా చాలామందికి తెలిసే ఉంటుంది, కావాలంటే యూట్యూబ్లో, గూగుల్లో ఛానల్ అడ్రస్ కూడా దొరుకుతుంది. కనీసం ఒక 10 మంది అయినా వచ్చారంటే నేను నా సొంత ఖర్చులు పెట్టుకుని హైదరాబాద్లోనే నారా లోకేష్ నివాసానికి తీసుకువెళ్ళి అతన్ని దగ్గరుండి చూపించి మరీ హాయ్ కూడా చెప్పిస్తాను. కుదిరితే చంద్రబాబు నాయుడిని కూడా చూపించి ఆయన చేత కూడా హాయ్ అని చెప్పిస్తాను. ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, యాక్సెప్ట్ చేద్దాం అనుకున్న భావనలు ఎవరైనా ఉంటే హైదరాబాద్ వచ్చేయండి మా ఆఫీస్కి, నేనే దగ్గరుండి చంద్రబాబు నాయుడు నివాసానికి తీసుకువెళ్ళి నారా లోకేష్తో హాయ్ చెప్పిస్తాను. కుదిరితే ఫోటోలు కూడా తీస్తాను మీకోసం. అంటే నేనంత బలంగా ఎందుకు చెప్తున్నానంటే, నేను సదరు నారా లోకేష్ యొక్క వ్యక్తిగత కార్యదర్శితోనూ మిగతా వారితో కూడా మాట్లాడాను, కన్ఫర్మ్ చేసుకున్నాను. ఆయన శుభ్రంగా హైదరాబాద్లోనే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేదనేటటువంటి అంశం నాకు తెలుసు కాబట్టి డైరెక్ట్ ఛాలెంజ్ మరీ చేసేస్తున్నాను. సరే, ఇవన్నీ ఓకే, మీరు ఇంత బలంగా చెప్తున్నారు, రండి అని చెప్పేసి అంటున్నారు, నేను ఫోటో కూడా దిగిస్తా అని చెప్పేసి తీపిస్తా అని చెప్పేసి అంటున్నారు కదా, మరి ప్రాపగాండా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి మీరు నన్ను ప్రశ్నించవచ్చు, దీనికి సంబంధించిన విశ్లేషణ కూడా చేయండి అని చెప్పేసి అడగొచ్చు. దానికి నేను చెప్పేటటువంటి సమాధానం ఒకటే, ఈ 2-3 రోజుల్లోనే ముచ్చటగా 3 దెబ్బలు జగన్మోహన్ రెడ్డికి తగిలాయి. అర్థం కావట్లేదా? ఎస్, జగన్మోహన్ రెడ్డికి తగిలినటువంటి దెబ్బ ఫస్ట్ వన్ వజ్రాల వాచ్. ఈ వజ్రాల వాచ్ అనేటటువంటి కథనం నిన్నెప్పుడైతే ఆంధ్రజ్యోతి దినపత్రికలో బయటకు వచ్చిందో అప్పటి నుంచి షేక్ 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 అయిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది వైసీపీ అంతా. కానీ విచిత్రంగా తేలుగుట్టం దొంగల్లాగా అందరూ గప్చుప్, ఒక్క ఎమ్మెల్యే, ఒక్క మంత్రి, ఆఖరికి సకల శాఖ మంత్రిగా పేరున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇంతవరకు ఒక్క మాట మాట్లాడలా, ఒక్క ప్రెస్ మీట్ పెట్టలా, కనీసం ఖండించే ప్రయత్నం కూడా చేయాలి. ఆఖరికి ఆఖరికి కొడాలి నాని వంటి వాళ్ళు కూడా ఏదో ఒకటి పడిపోయేటటువంటి ఏదో మాటలతో పడిపోయే కొడాలి నాని వంటి వాళ్ళు కూడా ఇంతవరకు ఒక్క స్టేట్మెంట్ ఇవ్వాల దీనికి వ్యతిరేకంగా. అందరూ గప్చుప్ సాంబార్ బుడ్డ అనమాట. అంటే ఆ కథనం ఎంతటి ప్రకంపనలు సృష్టిస్తోందో మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. సో ఇది పెద్ద డ్యామేజ్ చేస్తుంది కాబట్టి దీన్ని డైవర్ట్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆ రూట్ మార్చాలి. చిన్న గీత పక్కన ఒక పెద్ద గీత గీస్తే చర్చంతా అటువైపు మడుతుంది కాబట్టి ఏదో ఒక బురద జల్లుదాం. మనకు సాఫ్ట్ టార్గెట్ ఎవరు? Nara Lokesh. Nara Lokesh మీద ఏ బురద జల్లినా జనాలు నమ్మేస్తారులే, కాసేపు చర్చ అంతా అటుపక్క జరుగుతుందిలే, TDP వాళ్ళు కూడా అచ్చం దాని మీద పడిపోతారులే అనేటువంటి ఉద్దేశంతో ఇంత ప్రాపగండా నడిపిస్తున్నారు. సో ఈ వజ్రాల వాచ్ అనే దానికి కవరింగ్గా, కౌంటర్గానో లేదంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసమో ఈ అంశాన్ని ఇలా తెర మీదకు తీసుకొచ్చారన్నమాట. లేదంటే శుభ్రంగా హైదరాబాద్లో కుటుంబ సభ్యులతో గడుపుతున్న నారా లోకేష్ ఏంటి, అమెరికా వెళ్ళటం ఏంటి, అరెస్ట్ అవ్వటం ఏంటి, అసలు ఏమన్నా ఉందా, పొంతన ఏమన్నా ఉందా? ఎస్, ఇది పాయింట్ నెంబర్ 1. ఇక పాయింట్ నెంబర్ 2, తాజాగా తగిలిన రెండో దెబ్బ ఏంటంటే ఇండియా టుడే కాంక్లేవ్. ఎన్నో ఆశలు పెట్టుకొని ఇమేజ్ బిల్డప్ కోసం నరేంద్ర మోడీ కూడా తాను సెలెక్ట్ చేసుకున్నటువంటి కొన్ని పెద్ద పెద్ద నేషనల్ మీడియా ఛానల్స్తో తప్ప మిగతా వాటితో మాట్లాడడం, నేను కూడా ఆ స్థాయే, నేను మిగతా వాళ్ళతో మాట్లాడటం అంటే అసలు ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటనే ఉద్దేశంతో పూర్తిగా ప్రెస్ మీట్లు మానేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన తమ ఇమేజ్ బిల్డింగ్ కోసం ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి మరి 4 కోట్లు ఖర్చు పెట్టారనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. అంత పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం చేస్తే ఇండియా టుడే ఛానల్ తోటి ఇండియా టుడే కాంక్లేవ్ అని పెడితే దానికైనా ముఖ్య అతిథిగా ఆహ్వానిస్తే ఈయన హాజరై అక్కడ చేసినటువంటి కొన్ని కామెంట్లు వివాదాస్పదంగా ట్రోలింగ్స్ గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏది, మీరు ఏ కంప్యూటర్ కోర్సులు ఆఫర్ చేస్తారన్నప్పుడు బీకామ్ దాంతో పాటుగా అంటూ సాగదీసినటువంటి విధానం కానివ్వండి, ఎలాంటి కోర్సులు ఇస్తారు అని చెప్పేసి గట్టిగా అడిగినప్పుడు చెప్పలేక తడబడ్డటువంటి తీరు కానివ్వండి, ఆ సందర్భంగా మాట్లాడిన కొన్ని మాటలు కానివ్వండి, పెద్ద ఎత్తున ట్రోల్స్ గురవుతున్నాయి. ఆ యొక్క సభ యొక్క ఉద్దేశం, దాంతో ఎంత ఇమేజ్ బిల్డప్ అయింది, ఏ విధంగా పాజిటివిటీ తెచ్చుకున్నారనేటువంటి అంశాలు మొత్తం పక్కకు పోయి ఈ 2-3 మాటలు పెద్ద ఎత్తున ట్రోల్స్ బారిన పడి ట్రోల్స్ మీద ట్రోల్స్, ట్రోల్స్ మీద ట్రోల్స్ అయిపోతూ ఉండడంతో చివరికి ఏమీ చేయలేని పరిస్థితుల్లో దీన్ని కూడా మనం మటుమాయం చేయాలంటే ఇంకొక పెద్ద గీత గీయాలి. Yes, soft target Nara Lokesh వేసై, ఏదో ఒక మసాలా కథనం వేసై అరెస్ట్ అయ్యాడనో ఇంకోటి అయ్యాడనో ఇంకోటి అయ్యాడని చెప్పేస్తే నమ్మేస్తారు కదా. ఇండియాలో అరెస్ట్ అయ్యాడంటే ఎవడో నమ్మడు, బుద్ధున్నాడు. అమెరికా వెళ్ళాడు, అరెస్ట్ అయ్యాడు. వీళ్ళకి దొరికిన కారణం ఏంటంటే పుట్టినరోజున ఎవరికి కనపడలేదట. సో ఆయన బయటికి రాలేదు, కనపడలేదు కాబట్టి ఎక్కడో ఉన్నాడు, అది అమెరికాలో ఉన్నాడు, అరెస్ట్ అయిపోయాడు అని చెప్పేసి ఒక వండి వార్చిన కథనాన్ని వరుసగా సోషల్ మీడియా మొత్తం పద్ధతి ప్రకారంగా తీసుకుని ఒక దుర్మార్గపు ప్రాపగాండ చేసేటటువంటి ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్గా చేయగలిగారు.
ఇది కారణం నంబర్ 2 అన్నమాట. ఇది ఇండియా టుడే కాంక్లేవ్లో వచ్చినటువంటి ఈ ట్రోల్స్, ఈ చెడ్డ పేరు, వీటన్నిటినీ పోగొట్టుకోవటానికి ఇలా బురద జల్లితే మొత్తం ఈ పని మీద ఉంటారు కదా, మనం హ్యాపీగా తప్పించుకోవచ్చు, డైవర్ట్ చేయొచ్చు అనేటటువంటి డైవర్షన్ పాలిటిక్స్. ఇక నంబర్ 3, తాజాగానే గత కొన్ని రోజుల నుంచి షర్మిల ప్రతి ఒక్క అంశంలో ఇబ్బంది పెడుతున్నటువంటి తరుణంలో ఈ రోజు కూడా ఆవిడ పెద్ద ఎత్తున కొన్ని కామెంట్లు అయితే చేశారు. ఎవరో మా కుటుంబాన్ని చీల్చడం కాదు, జగన్మోహన్ రెడ్డే మా కుటుంబాన్ని చీల్చేశాడు అంటూ ఆవిడ చేసిన కామెంట్ ఏంటో ఒకసారి మీరే చూడండి.
జగనన్న గారు చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం.
చూశారు కదా, ఈ కామెంట్ మాత్రమే కాదు, దీంతో పాటుగా కంటిన్యూస్గా చాలా అంశాలు బయటకు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి నియంతలాగా మారిపోయాడు, పెద్ద పెద్ద కోటగోడలు లాంటి రాజప్రసాదాలు కట్టుకుని నియంతలాగా వ్యవహరిస్తున్నాడు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేసి తప్పు చేశాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ ఆనవాళ్లే లేవు, ఇది వైఎస్ఆర్ కలలుగన్నటువంటి పార్టీ కాదు, విధానం కాదు, ఆయన ఆశయం కానే కాదంటూ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికి నేనే నిజమైన వారసురాలని చెప్పేటటువంటి ప్రయత్నం, ఆయన ఆశయం, ఆయన మనస్సు, ఆయన యొక్క ఆత్మ నిత్యం కాంగ్రెస్ పార్టీతోనే ఉంటుంది అని చెప్పే ప్రయత్నం గట్టిగా బలంగా చేసింది. ఆ ఉక్రోషం ఆపుకోలేకేమో నిన్న ఇండియా టుడే కాంక్లేవ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక డర్టీ పార్టీ అని చెప్పేసి కూడా కామెంట్ చేశారు. దీంతో పెద్ద ఎత్తున విమర్శలు కూడా మొదలయ్యాయి. కాంగ్రెస్ పార్టీ డర్టీ పార్టీ అయితే మరి మీ నాన్నగారు అదే పార్టీలో ఉన్నారు, 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు, 40 ఏళ్ళ రాజకీయం చూశారు అక్కడనే, మరి ఆయనేమవుతారు అంటే మీరు బీజేపీకి దగ్గర అవ్వాలనుకుంటున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శల మీద విమర్శలు వస్తున్నాయి. సో కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నావు, డర్టీ పార్టీ అంటున్నావు అంటే నీ మనసంతా బీజేపీతోనే ఉంది, బీజేపీని ఒక్క మాట కూడా మాట్లాడలేదు, కనీసం నామకే వాస్తే కూడా విమర్శించేటటువంటి ప్రయత్నం చేయలేదు, కాబట్టి నువ్వు ఎవరి పక్షాన ఉన్నావో అర్థమైపోతుందంటూ ఒక పక్క షర్మిల, మరో పక్క కాంగ్రెస్ పార్టీ అనుకూలురు, బీజేపీ పార్టీ వ్యతిరేకులు కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న నేపథ్యంలో దీన్ని ఎలా కడుక్కోవాలరా దేవుడా అని చూసిన సందర్భంలో సాఫ్ట్ టార్గెట్గా nara lokesh దొరికేశాడు. వేసేయి ఏది పుట్టినరోజున సభ్య సమాజానికి కనిపించలేదట, బయటకు రాలేదట. ఆ ఒక్క కారణం చూపించి అమెరికా వెళ్ళాడు, నిధులు సేకరించబోయాడు, అరెస్ట్ అయ్యారు, జైల్లో పెట్టారు, కొడుతున్నారు, తిడుతున్నారు, చంద్రబాబు నాయుడు హుటాహుటిన వెళ్ళిపోతున్నాడు, ఆయన ఎవరితోనో ఫోన్లో మాట్లాడట, ఆడియోలు కూడా లీకులు అయిపోయాట. ఏంటిదంతా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కావాలంటే రండి హైదరాబాద్, నేనే స్వయంగా నారా లోకేష్ ఇంటికి తీసుకువెళ్ళి ఆయన చూపిస్తాను, కుదిరితే కల్పిస్తాను, కనీసం దూరంగా ఉండి హల్లో అని చెయ్యూపేలా అయినా చేస్తాను. ఇంకా బంపర్ ఆఫర్ లాగా కుదిరితే చంద్రబాబు నాయుడుతో కూడా ఒక సెల్ఫీ దిగించే ప్రయత్నం అయితే చేస్తాను. వస్తారా? కామెంట్ చేయండి. అలాంటి వాళ్ళు ఎవరున్నా సరే కామెంట్ చేయండి, రండి, నేను దగ్గరుండి లోకేష్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తాను. మబ్బులన్నీ విడిపోయేలాగా చేస్తాను. ఆ దుర్మార్గపు ప్రాపగాండకి ఫుల్ స్టాప్ పెట్టేలాగా కూడా చేస్తాను. మరి ఈ అంశం మీద నేను చెప్పినటువంటి విషయాల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.